అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నమస్కారం. జనవరి రెండు వేల ఇరవై ఐదు ఒకటివ తేదీన ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే సంవత్సరం అంతా మీ భర్తకి అపార ఐశ్వర్యయోగం. ఈసారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బుధవారం విద్యార్థినితో ప్రారంభం అవ్వబోతుంది. అనగా జనవరి ఒకటి బుధవారం వచ్చింది. ఈ సంవత్సరం విద్యార్థితో ప్రారంభమవడం చాలా విశేషం. విద్యార్థిది అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తేదీ. న్యూ ఇయర్ విద్యార్థిదితో ప్రారంభమవ్వడం చాలా మంచిదని పెద్దలు అంటున్నారు. నిజానికి న్యూ ఇయర్ అనేది మన పండుగ కాదు. కాని ఇప్పుడు మనం రకరకాల పండుగలను మన సంస్కృతిలో కలుపుకొని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దానిలో ఎటువంటి తప్పు లేదు. ఎందుకంటే నూతన సంవత్సరం అనగానే అందరిలోనూ నూతన ఉత్తేజం వస్తుంది. కొత్త సంవత్సరంతో తమ జీవితం కూడా కొత్తగా మరింత అందంగా మారాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. ఈసారి జనవరి ఒకటి బుధవారం విద్యార్థినితో కలిసి వచ్చింది. డబ్బుకు సంబంధించిన సమస్యలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాకుండా ఉండాలంటే లక్ష్మీదేవి అనుగ్రహముండాలి. లక్ష్మీ అనుగ్రహం కోసం జనవరి ఒకటిన ఆడవారు ఈ రంగులో ఉండే చీరను కట్టుకోవాలని జ్యోతిష పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఆడవారు జనవరి ఒకటిన ఈ రంగు చీర కట్టుకున్న, ఈ రంగు దుస్తులు వేసుకున్న సంవత్సరమంతా భర్తకు ఆ పార్టీ ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. అలాగే రాజయోగం పడుతుంది. సంవత్సరం అంతా ధన ధాన్యాలకు లోటు రాకుండా ఉంటుందని పెద్దలు చెబుతున్నారు. మరి జనవరి ఒకటిన ఆడవారు ఈ రంగు చీర కట్టుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఏమిటో వివరంగా తెలుసుకుందాం. కలి స్వామివారు శ్రీరామచంద్రులు చంద్రమౌళీశ్వరబోయే పూజ చేస్తున్నారు. అక్కడికి వేలాది మంది భక్తులు వచ్చారు. వాళ్లు కనురెప్పలు కూడా కొట్టడం మరిచి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజను తిలకిస్తూ ఉన్నారు. త్రిపుర సుందరి దేవి అమ్మవారికి అలంకరించిన పట్టుచీర అందరినీ ఆకర్షిస్తున్నది. అయితే అక్కడే వేదికకు దూరంగా ఒక మూలన బిడ్డతో సహా కూర్చుని ఉన్న ఒక తల్లి స్వామివారు శ్రద్ధగా చేస్తున్న పూజలు లభిస్తుంది. తల్లి ఒడిలో కూర్చున్న చిన్నపిల్ల అమ్మవారికి కట్టిన చీరను తదేకంగా చూస్తోంది. చూడడంతోనే అమాయకంగా ఆ చీర కావాలని తల్లిని వేధించడం మొదలుపెట్టింది. తన తల్లి కూతురిని ఎంతో బుజ్జగించింది, మందలించింది. ఆయన కూడా కూతురు వినలేదు. అలా అడిగితే అమ్మవారు కోపడుతుందని, మంచి పిల్లలు మారం చేయరాదని భక్తితో అమ్మని ప్రార్థించమని చెప్పింది. కాని ఆ పిల్ల తల్లి మాటలు వినిపించుకోలేదు. ఆ చీర కోసం మమ్మల్ని వేధిస్తూనే ఉంది. వాళ్ల అమ్మ కూతురిని బుజ్జగించడానికి ఏవో ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఎంత చెప్పినా ఆ పిల్ల వినకపోవడంతో ఆ పిల్లని ఆ తల్లి కాస్త గట్టిగా మందలించి మాట వినకపోతే తనను ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతానని చెప్పింది. ఇక ఆ పిల్ల భయపడిపోయి కళ్లనిండా నీళ్లను తీసుకోని చూస్తుంది. పిల్లిని వెంటనే గుండెలకు హత్తుకుని కళ్ల నుండి వచ్చే నీరు తుడిచి చిన్న చేతులను నమస్కార ముద్రలో ఉంచి అమ్మవారి శ్లోకాలను చెప్పసాగింది. ఆ శ్లోకాలను వింటున్న అమ్మవారిని తదేకంగా చూస్తూ ఉండిపోయింది. కూతురు పూజ ముగసిపోయాక స్వామివారు అందరికీ తీర్థం ఇస్తున్నారు. క్యూలో నిలబడ్డ అందరూ తీర్థాన్ని పుచ్చుకున్నారు. ఆ తల్లి పిల్లల తీర్థం అందుకోవడానికి అందరితో పాటు వేదిక మీదకు వచ్చింది. కాని స్వామివారి హయాత్తుగా తీర్థం ఇవ్వడాన్ని ఆపేశారు. ఎందుకో ఎవరికీ అర్థం కాలేదు. అప్పుడు స్వామివారు అక్కడి నుండి లేచి గర్భగుడిలోకి వెళ్లి అందరినీ ఆశ్చర్యపరుస్తూ అమ్మవారికి కైన పట్టు చీరను తెచ్చి ఆ పిల్లకు ఇచ్చారు. తర్వాత తీర్థం ఇవ్వడం మొదలుపెట్టారు. ఇదంతా చూస్తున్న ఆ పిల్ల తల్లి ఆశ్చర్యపోయింది. ఎక్కడో దూరాన ఒక మూలన కూర్చుని ఉన్న పిల్ల యొక్క కోరిక ఆ మహాస్వామివారికి ఎలా తెలిసిందా అని ఆశ్చర్యంతో చూస్తూ ఉన్న ఆ తల్లితో స్వామివారు ఇలా అన్నారు. తల్లి, పిల్లలు దైవస్వరూపులు, ఏమి అడగాలో ఏది అడగకూడదో వారికి ఎలా తెలుస్తుంది? భగవంతుని సృష్టి మొత్తం వాళ్లదే అని, వాళ్లకోసమే అని పిల్లలు అనుకుంటారు. పిల్లలమీద నువ్వు ఎప్పుడుకో పడవద్దు, నువ్వు కన్న తల్లి మాత్రమే కాని ఈ అమ్మవారు అందరికీ నిజమైన తల్లి అని అన్నారు. ఆ మాటలు విన్న తల్లి పిల్ల స్వామివారికి నేలపై పడి నమస్కరించి స్వామివారి ఆశీస్సులు అందుకునే వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోయిన తర్వాత స్వామివారు అక్కడే ఉన్న శిష్యులతో తన చీరను తీసుకోవడానికి ఆ త్రిపుర సుందరి అమ్మవారి వచ్చింది అని, ఆవిడ ఇవ్వడానికి నేనెవర్ని అని, అందుకే అమ్మవారికి ఆ చీరను ఇచ్చేశానని అన్నారు. ఇక కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే తప్పనిసరిగా జనవరి ఒకటిన ప్రత్యేకమైన రంగులో ఉండే దుస్తులు ధరించాలి. ఎందుకంటే జనవరి ఒకటి సవ్యంగా జరుపుకుంటే సంవత్సరం అంతా కూడా సవ్యంగా నడుస్తుంది. జనవరి ఒకటిన కొత్త దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఆడవారు ఈరోజు రెడ్ కలర్లో కానీ, ఆరెంజ్ కలర్లో గాని లేదా ఎల్లో కలర్లో గాని ఉండే చీరను ధరిస్తే సంవత్సరమంతా కూడా మీకు బాగుంటుంది. అలాగే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు కూడా మంచి జరుగుతుంది. అపార ఐశ్వర్యయోగం, రాజయోగం పడుతుందని పండితులు చెబుతున్నారు. చీరలోనే కాదు, డ్రస్లు వేసుకునేవారు కూడా జనవరి ఒకటివ తేదీన ఈ రంగులో ఉండే బట్టలు వేసుకుంటే సంవత్సరమంతా కూడా బాగా కలిసి వస్తుంది. కనుక ఆడవారు అందరూ కూడా జనవరి ఒకటిన రెడ్ కలర్ కాని, ఆరెంజ్ కలర్ కాని, ఎల్లో కలర్లో కాని ఈ మూడు రంగుల్లో ఉండే దుస్తులు ఏవైనా ధరించండి. ఆడవారు ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే భర్తకు మంచి జరుగుతుంది. సంవత్సరమంతా కూడా కలిసి వస్తుంది. అలాగే మంగళయోగం సిద్ధిస్తుంది. ఈరోజు బ్లాక్, గ్రే, వైలెట్ కలర్లో ఉండే దుస్తులను అస్సలు ధరించవద్దు. కాదని జనవరి ఒకటిన ఈ రంగు దుస్తులు వేసుకుంటే సంవత్సరమంతా కష్టాలు వస్తాయి. అలాగే స్త్రీలు ఏ రంగులో ఉండే గాజులు వేసుకోవాలి అంటే ఎరుపు, ఆకుపచ్చ, పింక్ మూడు రంగులలో ఉండే గాజులో ఏ రంగుల్లో ఉన్నవైనా సరే ధరించవచ్చు.
ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ జనవరి ఫస్ట్న రెడ్, ఆరెంజ్, ఎల్లో ఈ మూడు రంగుల్లో ఏదో ఒక రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిది. ఈరోజు మీరు వేసుకునే దుస్తుల మీద బ్లాక్, బ్లూ, గ్రే కలర్ తక్కువగా ఉండేటట్లు వీలైతే అసలు లేకుండా ఉండేలా చూసుకోండి. ఈ రోజు వీలైనంత వరకు అందరూ కొత్త బట్టలు వేసుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకుని జనవరి ఫస్ట్ నా వీడియోలో చెప్పిన రంగు దుస్తులు ధరించి లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటు మంచి శుభ ఫలితాలను పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.